అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు నచ్చినటువంటి స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవలో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా గొడవ చాలా పెద్ద కావడంతో మీరు గొడవను ముగించడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి, దాంట్లో దెబ్బలు కూడా తగలవచ్చును. ఈరోజు మీరు రెజ్యూమ్ని పంపించడానికి లేదా ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి ఇది మంచి రోజు. భారీ భూ వ్యవహారాలు డీల్ చేసే స్థాయిలో మీరున్నారు. ఇది మీ యొక్క ఆర్థిక స్థితి దెబ్బతీసినప్పటికీ మీ యొక్క సంబంధం మాత్రం దృఢపడుతుంది. కొంతమందికి కొత్త రొమాన్సులు తప్పవు. మీ జీవితంలోనూ ప్రేమ వెల్లివిరుస్తుంది. ఈరోజు మీకు చూసినట్లయితే శుభ ఫలితాలు రానున్నాయి. మార్కెటింగ్ రంగాల వారికి, ఏజెంట్లకు, బ్రోకర్లకు యాజమాన్యం నుండి ఒత్తిడి అనేది పెరుగుతుంది. మరి ఈ రోజు ఆర్థిక విషయాల ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తారు. అదృష్టాలు ఫలితాలు వస్తాయి. కీర్తి ప్రతిష్టలు అధికమవుతాయి. అనారోగ్య బాధలు తొలగిపోతాయి. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూల సమాచారం అందుతుంది. వృత్తి ఉద్యోగాలు సాదాసీదాగా గడిచిపోతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు మంచి అవకాశాలు అందివస్తాయి. మహిళలకు శుభవార్తలు అందుతాయి. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. విద్యార్థులకు కొన్ని అవకాశాలు నిరాశ కలిగిస్తాయి. ఆలోచనలు ఎట్టకేలకు అమలు చేస్తారు. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి శ్రమ వృధాగా మిగిలిపోతుంది. ఈ రోజు ప్రజలకు శక్తివంతం కాబోతుంది. మారుతున్న వాతావరణం ప్రభావితం అవుతుంది. మతపరమైనటువంటి పని మరియు వినోదాలలో ఖర్చు ఉంటుంది. యువత స్నేహంలో ప్రేమ వ్యవహారాన్ని ఉత్పత్తి చేయవచ్చు. పాజిటివ్గా ఆలోచించని దినచర్య నుండి ఉపశమనం పొందటానికి వినోదం మరియు సౌకర్యాలలో సమయాన్ని గడపండి. సమీప భవిష్యత్తులో మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎవరితోనూ చిక్కులు ఎదుర్కోండి. ఎదుర్కొనే అవకాశాలు మీకు ఈరోజు రాకుండా చూసుకోవాలి. అంతరాయాన్ని కలిగించే విధంగా ప్రవర్తించకండి. అంతరాయాన్ని తొలగించుకోండి. డబ్బు పెరుగుదలతో మీ పని వేగవంతం అవుతుంది. బయట వ్యక్తుల దగ్గర కుటుంబ మహిళలు బయట వ్యక్తితో కలుషితం చేయకూడదు. ఈ రోజు మీరు మీ యొక్క మనసులోని విషయాలను మనసులోనే దాచుకోవడం మేలు. లక్కీ సంఖ్య అరవై, లక్కీ కలర్ పుదీనా. పరిహారంలో చూసినట్లయితే కనుక ఈ రోజు మీరు పరిహారంలో చక్కగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. పూజలు సమర్పించాల్సి ఉంటుంది. నైవేద్యాన్ని అక్కడ ఉన్నటువంటి పేదలకు పంచిపెట్టడం ద్వారా మీ దోషాలు పరిహారం అవుతే అంతా శుభంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.